హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి నగరాలకు ఒక సీట్ ఇస్తే దాని ఇంపాక్ట్ ఉత్తరాంధ్రలో పనిచేసింది.
హ్మ్. హ్మ్.
మత్స్యకారులకి మోపిదేవి ఓడిపోతాడని తెలిసి ఇస్తే దాని ఇంపాక్ట్ పనిచేసింది కదా మిగతా మత్స్యకార ప్రాంతాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే శెట్టిబలిజకి సంబంధించినటువంటి సుభాష్ చంద్రబోస్కి ఓడిపోతాడని తెలిసినా సీట్ ఇస్తే ఎన్ని చోట్ల పనికి వచ్చింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను ఆ సీటులో వాళ్ళకి ఇవ్వడం వల్ల గెలవడం అన్నది కాదు, దాని ఇంపాక్ట్ మిగతాది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 7 చోట్ల ముస్లింలకు ఇచ్చాడు, అక్కడ గెలుస్తారా లేదా అన్నది కాదు, అక్కడ 3 గెలవచ్చు, 4 గెలవచ్చు.
అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ముస్లింలకు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చినారు అన్నప్పుడు 31 నియోజకవర్గాలు 20-25 వేల ఓట్లు ఉన్నాయి వాళ్ళకి, 30 నియోజకవర్గాలు, వాటిట్ల మీద కాన్సన్ట్రేట్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక చోట సీట్ ఇస్తే ఫర్ ఎగ్జాంపుల్ మురుగుడు లావణ్యకి ఇచ్చారు, అక్కడ లోకేష్కే ఓటేయచ్చు, కొత్తగా వచ్చే ఏది తను సింపతి ఉండొచ్చు లోకేష్.
లావణ్య. హ్మ్. అదే అంటున్నాను. హ్మ్. హ్మ్. అవును.
కానీ అదే సామాజిక వర్గం మిగతా చోట్ల వీళ్ళకి వెళ్తారుగా, ఎందుకంటే మనకి అక్కడ అవకాశం లేకుండా పోయింది,
హ్మ్. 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 అంటే ఇప్పుడు మంగళగిరి లాంటి చోట్ల సామాజిక వర్గం అనే మంత్రం పనిచేయదు.
చేయకపోవచ్చు నేను అనుకోవడం.
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ వాస్తవంగా వాళ్ళు పోలరైజ్ అయితే వేరుగుంటుంది, పోలరైజ్ అయ్యి ఉండకపోవచ్చు అనుకోండి, ఎందుకంటే లోకేష్ ఈ 5 ఏళ్ల నుంచి కష్టపడ్డాడు కదా.
హ్మ్. హ్మ్.